హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day nine కొంచెం, డే టెన్ కొంచెం అన్నమాట. ఫస్ట్ కొంచెం సొల్లు సొల్లే ఉంది కానీ తర్వాత అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఆ వేస్ట్ అంతా ఆ స్క్రాప్ అంతా చూపించే బదులు కొంచెం ఇంపార్టెంట్ చూపిస్తే కొంచెం చూసే జనాలకైనా కానీ ఇంట్రెస్టింగ్గా ఉంటుందని అనిపించింది. మన ఏమంటారు డీమన్ పవన్ రీతుది అంతసేపు చూపించాల్సిన అవసరం లేదు. రీతు అండ్ తనుజ గార్డెన్ ఏరియాలో హరీష్ గారి గురించి మాట్లాడుకున్నది కొంచెం ఎక్కువసేపు చూపించి వీరిద్దరు వెళ్ళేసి హరీష్ తోటి మాట్లాడింది చూపిస్తే బాగుండు అని అనిపించింది. అది just five seconds five minutes అలా చూపించారు. ఇంకా మనకి డీమన్ పవన్ అండ్ రీతుది సోల్జర్ పవన్ మధ్యలో సో అదే అయితే చాలా సేపు చూపించారు. సగం సగం episode దాకా వాళ్ళదే చూపించేశారు, వేస్ట్ అనిపించింది. సో రాను రాను ఏంటని అంటే మనకి ఇంట్రెస్ట్ అనేది పోతూ ఉంటుంది అనవసరమైన అన్నీ చూపించేసరికి. ఎందుకు అని అంటే ఇక లవ్ ట్రాక్ అనేది మొన్నటి నుండే మొదలు పెట్టేశారు. ఇంకా ఆ డీమన్ పవన్ అందుకోసమే తీసుకున్నట్టుగా అనిపించింది. కాకుండా మాత్రం ఒక విషయం ఏంటని అంటే ఇవాళ టాస్క్ గేమ్ మాత్రము సూపర్ ఆడాడండి డీమన్ పవన్, చాలా బాగా ఆడాడు. సో తను జస్ట్ ఏదో ఉన్నామా అంటే ఉన్నామా అన్నట్టు అనిపించుకోకుండా లవ్ ట్రాక్ కోసమే అనేది కాకుండా టాస్కులు కూడా ఆడతాడు, తను మూవ్ అని అవుతున్నాడు అన్నట్టుగా చూపించేశారన్నమాట. ఇంకా మనం episode review లోకి వెళ్తే అండి, ఫస్ట్ అంతా చిట్చాట ఉంటుంది, అందరూ ఒకరిదొకరు మాట్లాడుకుంటారు చేస్తారు. తర్వాత వచ్చేసి సంజన మనకు అక్కడ ఫ్లోరా ఏంటి అని అంటే డ్రెస్ని డ్రై చేస్తూ ఉంటుంది, ఆరబెడతా ఉంటుంది. అప్పుడు హరీష్ అక్కడే ఉంటారన్నమాట. నీకు ఎవరు చెప్పారు చేయమని అంటే శ్రీజానో తనుజానో పేరు చెప్తారు, తనుజ కావచ్చు, ఎందుకంటే లాండ్రీ డ్యూటీ తనుజకే వేశారు కాబట్టి. సో నువ్వు మానిటర్ పర్మిషన్ ఇస్తే చేయకూడదు, కెప్టెన్గా నేను పర్మిషన్ ఇస్తే చేయాలంటారు. అక్కడ ఏదో కౌంటర్ వేస్తారు. ఇంకా అక్కడ మనకి మనీష్ భరణితో ఏంటి అని అంటే మన ఏమంటారు అక్కడ కూర్చోండి ఫుడ్ ఎలా ఉంది, మళ్ళీ ఇంకా entertainment Tanuja and Emmanuel the garden ఏరియాలో ఫోన్ మాట్లాడుకుంటున్నట్టుగా కొంచెం ఎంటర్టైన్మెంట్ బాగుంటుంది. ఎందుకంటే తనుజ కొంచెం వే ఆఫ్ టాకింగ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ప్లస్ ఇంకా మనకి ఇమాన్యుయల్ది తెలిసిందే కదా. సో ఇక్కడ ఏంటి అని అంటే అక్కడ కెప్టెన్ వాల్ అని పెట్టేసి ఒకటి పెట్టారు గార్డెన్ ఏరియాలో. అక్కడ సంచన తన ఫోటో పెట్టేసి నేను కెప్టెన్గా చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాను, మీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, దొంగతనాలు అనేది జరగవద్దు, టెన్ ఎంస్ని కొంచెం తక్కువగా ఇర్రెస్పెక్ట్గా చూస్తున్నారు, కొంచెం వాల్యూ ఇచ్చి మాట్లాడండి, ఇంకొకసారి అలాంటివి ఏవి రిపీట్ కావద్దు అని చెప్తే అందులో కూడా శ్రీజ మధ్యలో వచ్చేసి ఎవరు బానిసలుగా చూస్తున్నారు, ఎవరు రెస్పెక్ట్ ఇస్తున్నారు, డిస్రెస్పెక్ట్ ఇస్తున్నారు, సారీ డిస్రెస్పెక్ట్ ఇస్తున్నారు, అవన్నీ మాట్లాడుతుంది. తర్వాత అక్కడ అందరూ ఎవరి వారు డివైడ్ అయిపోతారు. సంజన కూడా వెళ్ళిపోతుంది. ఎక్కువగా టాపిక్ చేయలేదు. ఇంకా ప్రియా ట్రాక్ చేంజ్ చేసిందండి. ఎందుకనంటే మళ్ళీ ఈ వీక్ సంజనకే సపోర్ట్ చేస్తారనో మరి లేదు అని అంటే ఏంటో తెలియదు, కానీ సంజనతోటి బాగా మాట్లాడుతుంది. తన రూమ్లోకి వెళ్ళేసి నెక్స్ట్ వీక్ ఇప్పుడు ఈ వీక్ వేరే వారు క్యాప్టెన్ అవుతే మీరు కూడా ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది, మీరు లాస్ అయిపోతారు, అప్పుడు మీరు ఏం చేస్తారో చూస్తాను అనుకుంటా కొంచెం నవ్వుకుంటూ మాట్లాడింది. అక్కడ గార్డెన్ ఏరియాలో ఉన్నప్పుడు కూడా సంజనతోటి ఉంటుంది అన్నమాట. అంటే ఇంకా వాళ్ళ ట్రాక్ చేంజ్ చేయకపోతే వాళ్ళు, ఎందుకనంటే ఈసారి ప్రియా నామినేషన్స్లో ఉంది, అందుకని చెప్పేసి వాళ్ళందరూ వాళ్ళ బిహేవియర్ని అంతా చేంజ్ చేసుకుంటూ వచ్చేసారనమాట. తనుజ ఇంకా రీతు ఇద్దరు వెళ్ళేసి మనకి మాస్క్ మ్యాన్ హృదయం మానవ్ హరిత హరీష్ గారితో మాట్లాడతారండి. మీరు ఎందుకు ఇలా ఉన్నారు, నార్మల్గా ఉండొచ్చు కదా అని అంటే, ఇది జస్ట్ గేమే కదా, స్పోర్టివ్గా ఉండొచ్చు కదా అంటే నేను బయట కూడా ఇలాగే ఉంటా అని చెప్తాడు. సో నాకు హరిత అనే పేరు అంటే చాలా ఫేవరెట్ అని చెప్పేసి ఎమోషనల్ అవుతుంది. ఎంత కన్విన్స్ చేయాలని చూసినా కానీ తను అస్సలే యాక్సెప్ట్ చేయడు వాళ్ళ మాటలని. సో ఇంకా వదిలేస్తారు. ఇంకా మనకు అక్కడ గార్డెన్ ఏరియాలో తను ఉంచా ఎమాన్యుయల్ రీతు కూర్చుంటారు. అక్కడ ఇమాన్యుయల్ కొంచెం ఎమోషనల్ అవుతాడు అనమాట. నువ్వు మాతోటి ఎక్కువగా ఉండట్లేదు అని రీతు తను ఉంచా అనగానే ఎమోషనల్ అవుతాడు. ముగ్గురు కలిసి ఏడుస్తారు. అప్పుడు మనకి సంజన అండ్ మనీష్ వస్తారన్నమాట. నేను వెళ్తాను లేస్తూ ఉంటే నన్ను ఆపి మరీ వీళ్ళు ఏడిపించేశారు అని చెప్పేసి చెప్తాడు. ఇంకా తెలిసిందే Ritu and demon Pawan and soldier Pawan అది ఎంతో టాపిక్. ఊరికే అలా చూపిస్తే కూడా జనాలకి చూడాలనిపించదు, ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అసలైన గేమ్ని తర్వాత తర్వాత ఆ episode ని కూడా ఎవ్వరూ చూడరు. జస్ట్ అక్కడికే టీవీ ఆఫ్ చేసేసి వెళ్ళిపోతారు. మరి అంత చూపించాల్సిన అవసరం లేదు వాళ్ళ లవ్ ట్రాక్ గురించి. ఇంకా ఏంటంటే శెట్టి మన సంజన రూమ్ క్యాప్టెన్సీ రూమ్కి వెళ్ళేసి క్లీన్ చేస్తూ ఉంటాడు. ఊడుస్తూ ఉంటే సంజన మనీష్ మనీష్ వచ్చేసి చెప్తాడనమాట, మీకు వేరే కుకింగ్ అసిస్టెంట్గా ఇచ్చారు కదా, మీరు ఈ వర్క్ చేయకూడదు అని అంటే, సో నేను చేస్తాను, అది చేస్తాను, ఇది చేస్తాను అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు హరిత హరీష్ వచ్చేసి మళ్ళీ మధ్యలో ఇన్వాల్వ్ అయిపోయి మీరు ఇలా చేంజ్ చేస్తారు, అది బిగ్ బాస్ ఇచ్చినటువంటి బిగ్ బామ్ కదా, క్యాప్టెన్ ఉన్నంత మాత్రం నన్ను రూల్స్ని ఎలా బ్రేక్ చేస్తారు అది. అక్కడికి సంజన అస్సలకే మాట వినదు. సో నేను క్యాప్టెన్గా ఏమంటారు అసిస్టెంట్ కుక్గా ఉంటా అన్నారు, నేను చేయొద్దు అని చెప్పాను, మీరు నా మాట వినాలి అంటే లేదండి నేను అది చేస్తా రెండు చేస్తానని చెప్పేసి సుమన్ శెట్టి చెప్తారు. ఎందుకని అంటే అది మళ్ళీ మనకి సాటర్డే అప్పుడు ఆ ఎఫెక్ట్ అనేది నా మీద పడుతుంది అంటారు. ఇంకా దాన్ని హరిత హరీష్ చాలా పెద్దగా చేసేస్తూ ఉంటాడు మాటలు మాట్లాడి. మళ్ళీ సంజన వచ్చేసి మళ్ళీ హరీష్ గార్డెన్ ఏరియాలో అందరితోటి చెప్తాడనమాట, ఆమె ఎవరు రూల్స్ బ్రేక్ చేయడానికి, ఈ విధంగా చేస్తుంది, అది వచ్చేసి మా అదేంటి తననే అంటారు కదా, తనని ఏదన్నా అనుకోని తను మాట్లాడతాడు కదా, ఈయనకి ఎందుకు మధ్యలో ఒక పది నిమిషాలు ఆయనదే టాపిక్ ఉంటుంది అన్నమాట. మళ్ళీ ఇంకా సంజన వెళ్ళేసి ప్రియని అంటే సో మీ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్ కావచ్చు, సుమన్ శెట్టి గారి పాయింట్ ఆఫ్ వ్యూలో అది కరెక్ట్, ఇద్దరిది తప్పు కాదు, అది ఏంటనేది సార్ట్అవుట్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్తుంది. ఇమాన్యుయల్ని పిలిచేసి మీకు ఏం ప్రాబ్లం లేకపోతే అసిస్టెంట్ కుక్గా చేయండి, తను క్లీనింగ్ చేస్తాడు అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. లేదంటే నేను హెల్ప్ చేస్తాను అని చెప్పేసి చెప్తుంది. మళ్ళీ ఇంకా నాకు తెలియదు, నేను ఓకే బట్ మానిటర్ ఒప్పుకుంటే నేను చేస్తానని చెప్పేసి చెప్తాడు. మళ్ళీ అక్కడ వచ్చేసి హరితరేష్ పెద్ద మళ్ళీ అదే టాపిక్ మాట్లాడతాడు, నువ్వు ఎలా రూల్స్ చేస్తావు, ఎలా రూల్స్ చెప్తాడు అన్నట్టు. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటని అంటే మనకి ఏమంటారు మన అందరినీ గార్డెన్ ఏరియాలో ఉండమని చెప్పేసి బిగ్ బాస్ ఇంకా ఈ వీక్ క్యాప్టెన్సీ టాస్క్ అని అయితే పెడతారన్నమాట. ఏ విధంగా ఉన్నారు ఓనర్స్ కానీ టెనెంట్స్ కానీ, మీ టైం ఎలా గడిచిపోతుంది అని అంటే మన సెలబ్రిటీస్ టెనెంట్స్ వాళ్ళు బ్యాడ్గా నడుస్తుంది, ఏది మేము అనుకున్నట్టుగా ఉండట్లేదు అంటారు. ఓనర్స్కి ఇంకా అడ్వాంటేజ్ ఉంటుంది ఛాలెంజ్ తోటి అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. అక్కడ టైమింగ్ అనేది పెడతా ఉంటారు. సో టెన్ ఓనర్స్కి వచ్చేసి టెనెంట్స్కి వచ్చేసి ట్వెల్వ్ అవర్స్. అక్కడ కౌంట్ డౌన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఆ టాస్క్లు అయిపోయేంత వరకు కూడా మనకి బిగ్ బాస్ పెట్టే టాస్క్లు అయిపోయేంత వరకు కూడా ఎవ్వరు పడుకోకూడదు. సో అది బిగ్ అది కరెక్ట్ రూల్గా పెడతారు అన్నట్టు. అప్పటికే ఇంకా ప్రియా శ్రీజ ఇద్దరు వెళ్ళేసి త్వర త్వరగా బ్యాగ్లో మన పిల్లో కవర్లను ఎందులోనూ యాపిల్స్ వేసేసి లివింగ్ రూమ్లో మనకేమంటారు టేబుల్ ఉంటుంది కదా టీపాయ్ లాంటిది, దాని కింద పెట్టేశారన్నమాట. మనీష్, హరీష్, శ్రీజ వీళ్ళందరూ. ప్రియా వెళ్ళేసి వాటర్ బాటిల్ అన్నీ దాచిపెడుతుంది. తనుజ అది వాటర్ బాటిల్ కనబడకుండా దాచిపెడుతుంది. అక్కడికి వీళ్ళు బయట అందరు డిస్కషన్ చేసుకుంటారు. మనీష్ చెప్తారు భరణితోటి థమ్స్అప్ తాగితే నిద్ర అనేది రాదు, కొంచెం ఎనర్జీ అనేది వస్తుంది అనేసి చెప్తారు అన్నట్టు. ఇమాన్యుయల్ వీళ్ళందరూ డిస్కషన్ చేసుకుంటారు, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వద్దు, ఎక్కువ ఎగురొద్దు, మనము స్ట్రెయిన్ అవుతే అలసిపోతాము, ఎవరి బాటిల్ వాళ్ళు వాటర్ బాటిల్ తెచ్చుకోండి, ఇంకా కావాలంటే ఇంకేమైనా తీసుకొచ్చుకోండి అని చెప్తారు. అక్కడికి సుమన్ శెట్టి తర్వాత లోపలికి వెళ్ళేసి అందరితోటి వీళ్ళకందరికి ఇన్ఫామ్ చేస్తాడు. ఏంటని అంటే వాళ్ళు ఆల్రెడీ ఫుడ్ అనేది యాపిల్స్ అవన్నీ దాచిపెట్టేస్తున్నారు, దాచిపెట్టేశారని కూడా చెప్తారన్నట్టు. సో ఇది జరుగుతూ ఉంటుంది. అక్కడ కౌంట్ డౌన్ అనేది ఇంకా స్టార్ట్. కాలచక్రం పద్మవ్యూహం అని చెప్పేసి చా ఛాలెంజ్ పెడతారన్నమాట. ఏంటని అంటే అక్కడ టెన్ మనకి వీల్ ఉంటుంది కదా, టెన్ హ్యాండిల్స్ ఉంటాయి, అంటే స్టిక్స్ లాగా ఉంటాయి. రెండు టీంలోంచి ఒక పక్కన ఒక టీము, ఒక పక్కన ఇంకొక టీంలోంచి మెంబర్ అనేది పట్టుకోవాలి. ఓన్లీ ఒకటే హ్యాండ్ తోటి పట్టుకోవాలి.
వే అంటే ఫైవ్ ఫైవ్ మెంబర్స్ ఈ టీంలోంచి ఫైవ్ మెంబర్స్, ఓనర్స్ నుంచి ఫైవ్ మెంబర్స్ అన్నమాట. మిగిలిన వాళ్ళు స్ట్రాటజీ అనేది ప్లే చేయొచ్చు. ఆట అది హ్యాండ్ లేకుండా చేస్తే వాళ్ళు అవుట్ అయిపోతారు. సో అక్కడ వాళ్ళు డిస్కషన్ చేసుకుంటారు ఎవరు ఉండాలి ఏంటి అని చెప్పేసి. వాళ్ళు ఏంటి అని అంటే ఓనర్స్లో ప్రియా అండ్ భరణి బయట ఉంటారు. సో అంటే స్ట్రాటజీ ప్లే చేయడానికి. ఇందులో ఏమో తనుజ అండ్ ఇమాన్యుల్ ఉంటారు. బిగ్ బాస్ వచ్చేసి అనౌన్స్ చేస్తారు ప్రియా అండ్ తనుజ అని ఇద్దరిని సంచాలకులుగా ఉండమంటారు అనమాట. సో ఫస్టే వీళ్ళిద్దరు రూల్స్ చెప్పేస్తారు చెప్పేస్తారు. ప్రియా వచ్చేసి హ్యాండ్ వదలకూడదు, ఎవరైతే హ్యాండ్ వదులుతారో వాళ్ళు అవుట్ అని అంటారు. తనుజ చాలా రూల్స్ పెట్టింది, కానీ తను పెట్టిన రూల్స్ చాలా బాగా నచ్చాయి. ఎందుకని అంటే సో గేమ్ అయిపోయాక అరవద్దు, చేయొద్దు, డిస్కషన్ చేయొద్దు అని అంటే శ్రీజ వచ్చి మాట్లాడొద్దని అంటే ఇది ఎక్కడ కరెక్ట్ రూల్ అని చెప్పేసి అంటది అన్నట్టు. సో మీరు అరుస్తే మాకు ఫోకస్ మీ వైపే ఉంటుంది, వాళ్ళు ఏమైనా ప్లే చేస్తే మేము చూడలేకపోతామని చెప్పేసి చెప్తుంది. కాకుంటే ఇంకా సరే అని చెప్పేసి గేమ్ స్టార్ట్ చేయండి అని చెప్పేసి చెప్తారనమాట. స్టార్ట్ బజర్ మోగుతుంది, ఇంకా అందరు వచ్చేసి పట్టేసుకుంటారు వీళ్ళు నలుగురు తప్ప. బట్ ఫస్ట్ ఇమాన్యుల్ వచ్చేసి డకడక శ్రీజాను పక్కకు జరిపేస్తాడు. అమ్మాయి లైట్గా అంటే కొంచెం తక్కువ వెయిట్ ఉంటుంది కదా, గేమ్ అవుట్ అయిపోతుంది. తర్వాత మనీష్ అవుట్ అయిపోతారు. ఇంకా భరణి వచ్చేసి అండి ఇమాన్యులను గట్టిగా పట్టుకున్నాడు అని అంటే ఇంకా అస్సలకే వదలలేదు. అక్కడ ఒక హ్యాండ్ మన సోల్జర్ పవన్ ఉంటాడు కదా, హ్యాండ్ వదిలేసి టక్కుమని వేరే హ్యాండ్ పట్టుకుంటారన్నమాట. ఇంకా సుమన్ శెట్టి వీళ్ళ టీంలో వాళ్ళందరూ ఉంటారు, తొందర తొందరగా అవుట్ అయిపోతారు. లాస్ట్కు సుమన్ శెట్టి డీమన్ పవన్ వచ్చేసి డీమన్ పవన్ పక్కన మనకి లెఫ్ట్ సైడ్ ఇట్లా సుమన్ శెట్టి ఉంటాడు. ఇట్లా హ్యాండ్ జరిపేటప్పుడు టక్కుమని తన లెగ్గుని పట్టుకొని ఇట్లా పక్కకు విసిరేసి పారేస్తాడు అన్నమాట. సో వెంటనే ఫ్లోరా వచ్చేసి మన దెబ్బ తాకిందా అని చెప్పేసి చూస్తుంది. అక్కడ వచ్చేసి లాస్ట్కు Harish, soldier Pawan and demon Pawan ముగ్గురు ఉంటారు. వాళ్ళు ముగ్గురు ఓనర్స్ టీమే కాబట్టి ఎవరు ఎక్కువసేపు పట్టుకుంటే వాళ్ళు విన్ అన్నట్టు. సో విన్నాం చెప్పేసి అరుస్తే లేదు లేదు బజ్జర్ ఎండ్ బజ్జర్ మోగేంత వరకు పట్టుకోండి అనగానే సో మనకి ఎండ్ బజ్జర్ అనేది మోగేస్తుంది. అక్కడ వచ్చేసి మనకి ఓనర్స్ టీం విన్ అయిపోయారు. అక్కడితోటి episode అనేది అయిపోయింది. ఈ రీతు అండ్ డీమన్ పవన్ది కొంచెం ఎక్కువసేపు అనేది చూపించకుండా ఆ టాస్క్ అనేది ఎక్కువసేపు చూపిస్తే బాగుండు అనిపించింది. మనకి లైవ్లో చాలా సేపు ఉంటుంది అండి, మనకి episode లో చాలా తక్కువగా చూపిస్తారు. కొంచెం అది ఎక్కువగా చూపిస్తే ఇంకా ఇంట్రెస్ట్ కొద్దిగా చూసేవాళ్ళం అనిపించింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.